Tree. Let there be this. Them seeds was forming down beneath that water. That's right.
అది ఆయన చెప్పినంత కాలము అక్కడ తాటి చెట్టు కలుగును కాక, ఓకు చెట్టు కలుగును కాక, ఇది కలుగును కాక అని చెప్పినంత వరకు ఆ నీటి లోపల ఆ విత్తనాల రూపము దాల్చుతూనే ఉన్నవి. అవునది నిజం.
And in the season, in the time, in its own season, it brought forth. It can't fail. It's God's Word. It just can't fail. It's been expressed.
ఆ యొక్క ఋతువులో, ఆ యొక్క సమయములో, వాటి స్వంత ఋతువులో అవి పుట్టినవి. అది విఫలము కాలేదు. అది దేవుని యొక్క వాక్యము. అది విఫలము కాదు. అది తెలియచేయబడినది.
Now, one day God talked to man face to face, but in time of Moses, when the fire was falling, they said, let Moses speak, not God, we might perish.
ఇప్పుడు ఒకానొక దినమున దేవుడు నరునితో ముఖాముఖిగా మాట్లాడాడు. అయితే మోషే కాలంలో అగ్ని దిగుచున్నప్పుడు మోషే మాట్లాడుగాక, దేవుడు కాదు, మేము చనిపోతామేమో అని వారన్నారు.
Therefore he said, I'll not speak to him like that no more. I'll raise him up a prophet. That's the way God's system always was.
కాబట్టి ఆయన చెప్పాడు, ఆ విధముగా నేను వారితో ఇక మాట్లాడను, వారి కొరకు నేనొక ప్రవక్తను పుట్టించెదను. ఆ విధముగా దేవుని యొక్క పద్ధతి ఎల్లప్పుడూ ఉంటుంది.
Now here's a prophet standing. Now he's under inspiration. He isn't thinking about his intellectuals. Well, wait a minute. If I'd say that, well, you know the people think I'm insane.
ఇక్కడ ప్రవక్త నిలబడి ఉన్నాడు. అతడు ఆత్మ ప్రేరేపణతో ఉన్నాడు. అతని బుద్ధి కలుషితను గూర్చి అతడు ఆలోచించుట్లేదు. ఇప్పుడు ఒక నిమిషం ఆగు, నేనది చెప్పినట్లయితే నేను పిచ్చివానని ప్రజలు అనుకుంటారు, తెలుసా?
See, that's his intellectual. There he's listening to Satan, just like Eve did.
గమనిస్తున్నారా? అది అతని యొక్క తెలివితేటలు. హవ్వ ఏ విధముగా చేసెనో అలాగున అక్కడ అతడు సాతాను మాట ఆలకించి ఉన్నాడు.
And as long as the doctor says that you can't live, you can't get well, you can't do this or that, as long as you listen to that, that seed will never fall in that kind of ground and do any good. It can't.
నీవు బ్రతకవు, నీవు బాగుపడవు, నీవు ఇది చేయలేవు, లేక నీవు అది చేయలేవు. అది వైద్యుడు చెప్పినంత కాలము, దాన్ని నీవు ఆలకించినంత కాలము, ఆ రకపు నేలలో ఆ విత్తనము ఏనాడూ పడదు, ఏ మేలు చేయదు, అది చేయలేదు.
But when something tears all that away and it falls in that bedded ground, there's nothing can tear it out.
అయితే ఆ దానినంతటిని ఒకటి చీల్చినప్పుడు అది ఆ అడుగు పొరలో పడుతుంది. అక్కడ ఏది దానిని చీల్చివేయలేదు.
Now, no matter how long it takes, it's going to happen.
అది ఎంతకాలం తీసుకున్నప్పటికీ అది జరగబోతుంది.
Now he said, a virgin shall conceive. Do Did you know it was 800 years before that happened?
ఆయన చెప్పాడు, కన్య గర్భవతి యగును అని. అది జరక్క ముందు 800 సంవత్సరాల క్రితం అది తెలుసా?
God foreknew the woman, who she'd be, what her name was, where that seed would fall into. Do you believe that? Sure he did.
ఆమె ఎవరై ఉన్నది, ఆమె పేరు ఏమై ఉన్నది దేవుడు ముందుగా ఎరిగి ఉన్నాడు. ఎక్కడ ఆ విత్తనం పడినది దేవుడు ముందుగా ఎరిగి ఉండెను. నీవది నమ్ముతున్నావా? నిజం, ఆయనది చేశాడు.
And from a literal womb would come forth this great miracle. God knew about it. He just revealed it to His prophet who was faithful and spoke the word without even thinking about what it was. He just said it.
మరియు ఈ ఘనమైన అద్భుతము అక్షార్థమైన గర్భము నుండి వచ్చును. దాన్ని గురించి దేవుడు ఎరిగి ఉండెను. నమ్మకస్తుడై వాక్యమును మాట్లాడిన నమ్మకమైన ప్రవక్తకు దాన్ని ఆయన బయలుపరిచాడు. అది ఏమై ఉన్నదో చివరకు ఆలోచన లేకున్నప్పటికీ అతడు అలాగే పలికాడు.
He never tried to reason it out. If you try to reason out, what if this man, this woman, or this man sitting here, or somebody try to reason, now I've been crippled all these years. The doctor says there's not a possible chance.
అతడు దాన్ని ఎన్నడూ తర్కించలేదు. నీవు తర్కించితే ఈ పురుషుడు, ఈ స్త్రీ, ఇక్కడ కూర్చున్న ఇతడు, లేక ఇంకొక తర్కించుటకు ప్రయత్నము చేసినట్లయితే ఇంకొకరు ఏమవుతుంది? ఇన్ని సంవత్సరాలు నేను కుంటివానిగా ఉన్నాను, ఎటువంటి సాధ్యమైన అనుకూలత లేదే అని వైద్యుడు చెప్పాడు అని తర్కిస్తే,
Well, it might not be, as far as he knows. And that's true.
మంచిది, అతడు ఎరిగినంత వరకు నిరీక్షణ లేదు, అది నిజమే.
But if something can tear away them weeds, if God by His grace, not the preacher, not nobody else, but God, can place into your heart a revelation that I'm going to be well, there isn't nothing going to keep you sitting there. There's nothing can hold you there. You're going to be well.
ఆ యొక్క కలుపు మొక్కలను ఒకటి పెరికివేయగలిగితే, అది దేవుని కృప వలనైతే, బోధకుని ద్వారా కాదు, ఎవరి ద్వారా కాదు, అయితే దేవుడు నీ యొక్క హృదయంలో ఒక ప్రత్యక్షత ఉంచినట్లయితే, అనగా నేను స్వస్థపరచబడబోతున్నాను అను ప్రత్యక్షత ఉంచితే, ఏది అక్కడ ఉండబోదు, ఏది అక్కడ నిన్ను పట్టుకోలేదు, నీవు స్వస్థత పొందుకుంటావు.
But until that does happen, you're going to sit right where the doctor says you're going to sit. Until that happens, it has to be Revealed. It's the grace of God that reveals it.
అయితే అది జరుగు వరకు వైద్యుడు నిన్ను ఎక్కడా కూర్చోమన్నాడో అక్కడే నీవు కూర్చునబోతున్నావు. అది జరుగు వరకు అది బయలుపరచబడవలసి ఉన్నది. దాన్ని బయలుపరచినటువంటిది దేవుని కృప.
Now, notice, God knew the woman it would come to.
ఎప్పుడు గమనించు, అది ఎవరి యొద్దకు వచ్చునో ఆ స్త్రీని దేవుడు ఎరిగి ఉన్నాడు.
Notice Isaiah. There was no question. Isaiah didn't say, wait a minute, Lord. Wait just a minute. What did you say to me? A virgin's going to conceive. Well, now, wait, Father, there never was such a thing as that done.
యెషయాను గమనించు, అక్కడ ఎటువంటి సమస్య లేదు. ప్రభువా, ఒక్క నిమిషము ఆగు అని యెషయా చెప్పలేదు. ఒక్క నిమిషము, కన్య గర్భవతి యవును అని నీవు చెప్పుడు ఏంటి? సరే తండ్రి, ఆగు, అలాంటిది ఎప్పుడో జరగలేదే.
He didn't hesitate. He just said, a virgin shall conceive. Right?
అతడు నిర్లక్ష్యము చేయలేదు. కన్య గర్భవతి యగును అని అలాగే చెప్పాడు. అవును.
Notice Mary. Now, Lord, wait a minute. You know, I never knowed a man. This is impossible. Nothing like this never happened. Oh, no. Nothing like this never happened.
మరియను గమనించు. ప్రభు, ఒక్క నిమిషం ఆగు, నేను ఏ పురుషుని ఎరుగను, అది నీకు తెలుసును, ఇది అసాధ్యము, ఇటువంటిది ఎన్నడూ జరగలేదే. ఓ లేదు, ఇది ఎన్నడూ జరగలేదు.
How am I going to have this baby? I don't know any man, so it can't happen. Angel, you're just mistaken. I've got an optical illusion. You know, my church says these days are gone. No, it had never fell in such a place as that.
ఏ విధముగా నేను ఈ బిడ్డను పొందుకోగలను? నేను ఏ పురుషుని ఎరుగను కనుక అది జరగదు. దేవుని దూత, నీవు పొరబడ్డావు. నేను దృష్టిభ్రమ నాకు, నీకు తెలుసు, ఈ దినాలు గతించిపోయినవి అని మా సంఘం చెప్తుంది. కాదు, అది ఎన్నడూ ఆ విధముగా ఏ స్థలములో అది పడదు.
Mary never questioned. She said, how can it be? I know no man. He said, the Holy Ghost shall overshadow thee. That's how it's going to happen. She said, behold the handsmaid of the Lord. No question.
మరియ ఎన్నడూ ప్రశ్నించలేదు. అది ఎలాగు జరుగును, నేను పురుషుని ఎరుగిన దాననే అని ఆమె అన్నది. ఆయన చెప్పాడు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును, అది ఆ విధముగా జరుగును. ఆమె అన్నది, ఇదిగో ప్రభు దాసురాలను, ఎలాంటి ప్రశ్న లేదు.
See, Isaiah, when God produced the word by thought, revelation into the heart of Isaiah, it fell into the right grounds as a prophet.
చూశారా, తలంపు ద్వారా, ప్రత్యక్షత ద్వారా దేవుడి వాక్యమును యెషయా హృదయములో పుట్టించినప్పుడు అది సరి అయినదిగా పడినది. అది ప్రవక్త.
That prophet didn't care for any man's wisdom. He didn't care for any man's He didn't care about the person of anybody. He was a dedicated channel to God, and God spoke and he spoke. That's all.
ఆ యొక్క ప్రవక్త ఏ మనుషుని స్థానాన్ని లెక్క చేయలేదు. ఏ మనుషుని యొక్క తెలివిని అతడు లెక్క చేయలేదు. అతడు ఏ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అతడు లెక్క చేయలేదు. అతడొక ప్రతిష్ఠ చేయబడిన మార్గమై ఉన్నాడు. దేవుడు మాట్లాడాడు, అతడు మాట్లాడాడు, అంతే.
Whether it hurt, whether it didn't, whether it sounded crazy, whether it didn't sound crazy. Didn't make any difference to him. It was God, not the man.
అది గాయం చేసినా గాయం చేయకపోయినా, అది పిచ్చిగా వినిపించినప్పటికీ పిచ్చిగా వినిపించకపోయినప్పటికీ అది అతనికి ఏ వ్యత్యాసము కలుగు చేయలేదు. అది దేవుడు, మనిషి కాదు.
And when that word went forth, now it becomes a seed. It has to fall somewhere.
ఆ వాక్యం వచ్చిన తర్వాత ఇప్పుడు అది విత్తనమైనది. అది ఒకచోట పడవలసి ఉన్నది.
If God said it, there's bound to be a womb somewhere for it to fall into.
దేవుడు దాన్ని చెప్పినట్లయితే అది పడుటకు ఒక గర్భము ఒకచోట ఉండవలసి ఉన్నది.
Just as He said, all things are possible to them that believe. If you say to this mountain, be moved, and don't doubt in your heart, you can have what you said. See, there's got to be somewhere that's right.
ఆయన ఏ విధంగా చెప్పెనో ఆ విధముగానే నమ్మువానికి సమస్తమును సాధ్యము. నీవు నీ హృదయములో సందేహింపక ఈ పర్వతముతో కదులము అని చెప్పినట్లయితే నీవు చెప్పినది నీకు జరుగును. గమనిస్తున్నారా? అది సరిగా ఉండవలసినది ఒకచోట ఒకటి ఉండవలసి ఉన్నది.
Notice, now we find that Isaiah here spoke it.
గమనించుడి, యెషయా ఇక్కడ మాట్లాడటం మనము చూస్తున్నాము.
The Virgin Mary, as soon as the grounds was already broke up, she had been a virgin. She hadn't run around. The grounds had been already prepared or predestinated by foreknowledge of God.
కన్య మరియా నేల ముందుగానే పగిలి ఉన్నది. ఆమె కన్య అయి ఉండెను. ఆమె చుట్టూ తిరగలేదు. నేల ముందుగానే సంసిద్ధపరచబడినది, లేక దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానాన్ని బట్టి ముందుగా నిర్ణయించబడినది.
Even said she's a virgin. Right then, God knowed what her name would be. For her name is on the book of life in heaven.
ఆమె కన్య అయి ఉండును అని కూడా చెప్పబడినది. ఆమె పేరు ఏమైండునో అది అప్పుడే దేవుడు ముందుగా ఎరిగి ఉండెను. పరలోకమందలి జీవగ్రంథములో ఆమె పేరు ఉండి ఉండెను.
Then it was vindicated. Man, then to man saw the expression of it by the works. When it was already done.
ఆ తర్వాత అది రుజువు చేయబడినది. అది ముందుగానే జరిగినప్పుడు మనుషునికి, అప్పుడు మనుష్యుడు క్రియల వలన దాని యొక్క బహిర్గతమును చూశాడు.
Now we look back and say, sure, it was done, because we see the works that was done.
ఇప్పుడు మనం వెనక్కి తిరిగి చూచి నిజమే అది జరిగి ఉన్నది అని చెప్పుచున్నాము. ఎందుకనగా జరిగినటువంటి క్రియలను మనము చూశాము కాబట్టి.
Noah's works expressed to man what his faith was in God's promise.
నోవహు యొక్క క్రియలు మనుషులకు తెలియచేయబడినవి. దేవుని యొక్క వాగ్దానములో అతని యొక్క విశ్వాసమేంటో తెలియచేయబడినది.
Now, God met Noah, and He said, Noah, it's going to rain. I'm going to destroy the whole earth with water. Now, it never had rained. That's the impossibility.
దేవుడు నోవహును కలిసి, నోవహు, వర్షము రాబోతున్నది, నేను భూలోకమంతటిని నీటి ద్వారా నాశనము చేయబోతున్నాను అని చెప్పాడు. ఇప్పుడు వర్షమే పడలేదు. అది అసాధ్యమైనది.
Well, now, Noah said, prepare an ark at the dimensions that I'll tell you about. And him being a carpenter, and he went to work and began to take his foot ad and everything and cut the boards and fix it up there with the shittim wood and put the pitch in it just like he said.
చెప్పాడు, నేను నీకు చెప్పబోయే కొలతలతో ఒక ఓడను సిద్ధపరచుము. అతడు ఒక వడ్రంగి వాడయుండి అతడు పనిని ప్రారంభించాడు. బాడిసే తీసుకున్నాడు. చెక్కలు కత్తిరించుటకు తదితరమైనవి తీసుకున్నాడు. తుమ్మకర్రతో అక్కడ అది బిగించాడు. ఆయన చెప్పినట్లుగానే కీళ్లు పూశాడు.
And do you imagine what people thought about that man? They said, that man is actually crazy. Because he says it's going to bring water out of the heavens and there's no water up there.
ఆ యొక్క మనిషిని గురించి ప్రజలు ఏమని ఆలోచన చేస్తుంటారో అది నీ ఊహించగలవా? వారన్నారు, నిజంగా ఆ మనుషుడు పిచ్చివాడు. ఎందుకంటే అతడన్నాడు, ఆకాశములో నుండి అది నీళ్లను తీసుకుని రాబోతుందని. అక్కడ నీళ్లు లేవు అని అన్నారు.
But you see, Noah didn't think about that. His works was expressing to the people what his faith was and what God said would take place.
అయితే మీరు గమనించితే నోవహు దాని గురించి ఆలోచించట్లేదు. అతని యొక్క విశ్వాసము ఏమయ్యున్నదో మరియు ఏమి జరుగునని దేవుడు చెప్పియున్నాడో అతని అనువాటిని, ఏమి జరిగినో అనువాటిని అతని క్రియలు తెలియజేయుచున్నవి.
That's the reason a genuine Christian separates himself from everything but the Word of God. No matter what the people think, what anybody else says.
ఆ కారణము చేతనే నిజమైన క్రైస్తవుడు ప్రజలు ఏమని అనుకున్నప్పటికీ ప్రతి ఒక్క దానికి వేరైపోతాడు. ఒక్క దేవుని యొక్క వాక్యమునకు తప్ప ప్రజలు ఏమనుకున్నా, ఎవరేమి చెప్పినా.
He's separated because he isn't just saying that. If he is, it won't be long till his works will be made known. He'll fall back and slip this way and join this and this and start. You show what he is.
అతడు వేరవుతాడు. ఎందుకంటే కేవలము అతడు అది చెప్పుడు మాత్రమే కాదు, అతడు అలాగైనట్లయితే అతని క్రియలు తెలియబడే వరకు అది నిలవదు. అతడు వెనుకకు పడిపోయి ఈ ప్రక్కన పడతాడు మరియు ఇందులోనూ ఇందులోనూ చేరుతాడు. అతడు ఏమయ్యున్నాడో అది తెలియచేస్తాడు.
But if he's a genuine, if The Word of God has bedded into him. Then it's going to bring forth its kind. You'll see that man preparing for that great hour. See? That's the way Noah did.
అతను నిజమైన వాడైనట్లయితే, దేవుని యొక్క వాక్యము అతని అంతరంగములో పడితే, అలాంటప్పుడు దాని జాతిని అది తీసుకుని వస్తుంది. ఆ ఘనమైన గడియ కొరకు ఆ మనుష్యుడు సంసిద్ధపడుట నీవు చూస్తావు. అవునా? ఆ విధముగా నోవహు చేశాడు.
Moses, with a stick in his hand, came to take the people from Pharaoh.
మోషే తన చేతిలో కర్రతో ఫరోనొద్ద నుండి ప్రజలను తీసుకుంటూ వచ్చాడు.
Now, could you imagine Moses? The Bible said that he was taught in all the wisdom of the Egyptians.
Moshe, Bible తెలుపుతుంది, ఐగుప్తు యొక్క సకల విద్యను అభ్యసించిన వాడని.
He was smart. He could teach their intellects things. He is taught all their wisdom. He didn't need to catch up on his education.
అతడు తెలివైనవాడు. వారి బుద్ధి కుశలత విషయాలను అతడు బోధించగలడు. వారి జ్ఞానమతడి చేత అతడు బోధించబడ్డాడు. అతని విద్యపైన అతడు పట్టుకోని అవసరం లేదు.
Now you just think about a man out there in the wilderness with all that education, and then God appearing to him and said, Moses, take this stick in your hand and go down there in Egypt and bring my children out with this switch you got in your hand. Just lick the whole thing <laughs> with this switch.
అరణ్యములో అక్కడే ఉన్న ఆ మనిషిని గూర్చి అలాగూ ఆలోచన చేయి. ఆ విద్యనంతా కలిగి నుండి తరువాత దేవుడు అతనికి అగుపించిన తరువాత ఇలా చెప్పాడు, మోషే, నీ చేతిలో ఇలా కర్ర పట్టుకుని అక్కడ ఐగుప్తుకు వెళ్ళెము. నీ చేతిలో నీవు కలిగి ఉన్నట్టంటే ఈ పరికరముతో నా బిడ్డలను బయటకు తీసుకుని రమ్ము. సమస్తాన్ని కూడా ఈ మీటతో జయించు.
Now what if Moses had said, Sir, just a moment. I thought I was talking to an intelligent being, this great I am that you say you are.
అయ్యా, ఒక క్షణము, నీవు ఎవరని నీవు చెప్పావో అట్టి ఘనమైన అట్టి ఘనుడైన వాడువు ఎగు జ్ఞానవంతుడగు ఉనికితో నేను మాట్లాడుచున్నానని నేను అనుకుంటున్నాను అని మోషే చెప్పినట్లయితే ఏమవుతుంది?
Now, how in the world would I ever take this little old crooked stick I got here in my hand and take over an army of million of man, armed with spears, fighters, and I'm not a fighter, I'm a shepherd. How can I ever do that?
ఇక్కడ నా చేతిలో ఉన్న ఈ చిన్నదైన వంకరికర తీసుకుని యుద్ధవీరులయుండి బరిసెలతో సన్నద్ధులైన లక్ష లక్షల మంది ఉన్న సైన్యమును బాధ్యత స్వీకరించడం లోకములో ఎలాగూ సాధ్యము? అట్టి సైన్యముతో నేను పోరాట వీరుడును కాదు. నేను గొర్రెల కాపరిని. నేను అది ఎలాగూ చేయగలుగుతాను?
There was no Why? Why? The ground in his heart. He was a predestinated person. Gifts and callings are without repentance.
ఇలాంటి ప్రశ్నే లేదు. ఎందుకని? ఎందుకని? అతని హృదయములోని భూమి, అతని ముందుగా నిర్ణయించబడిన వ్యక్తి. కృపావరముల విషయంలోనూ పిలుపు విషయంలోనూ ఆయన పశ్చాత్తాపపడ్డాడు.
God had told Abraham that he would do that. And there was the ground prepared.
దేవుడు అబ్రహాముతో ఆయనది చేస్తానని చెప్పినప్పుడు నేల సంసిద్ధత చేయబడినది.
And Moses took this stick and went down there and took that nation out of a nation.
మోషే ఈ కర్ర తీసుకుని అక్కడికి వెళ్ళిపోయాడు. రాజ్యములో నుండి రాజ్యమును తీసుకుని వచ్చాడు.
When he come with the stick in his hand and told Pharaoh, let him go. Pharaoh seen in Moses the works, that he had faith in what he was going to do or trying to do.
అతడు తన చేతిలో కర్ర పట్టుకుని వచ్చి వారిని వెళ్ళని అని ఫరోతో చెప్పాడు. మోషే ఏమి చేయబోతున్నాడో లేక ఏమి చేయుటకు ప్రయత్నము చేయబోతున్నాడో అట్టి క్రియలేడలా అతనికున్న విశ్వాసమును మోషేలో ఫరో చూశాడు.
He had faith in the promise of the God had made the promise. He went down to take it over. No other man would have done that. And no other man could have done it. He was ordained to do it.
వాగ్దానం చేసిన దేవుని వాగ్దానములో అతనికి విశ్వాసమున్నది. అది స్వాధీనము చేసుకున్నటకు అతడు వెళ్ళాడు. మరి వేరే మరొకటి అది చేయదు. మరి ఏ ఇతర మనిషి అది చేయలేడు. అది చేయుటకు అతడే నిర్ణయించబడినవాడు.
God beforehand had told Abraham that that's just what would happen. And when the time of the promise drew nigh, there was a little boy born. A fair child.
ముందుగానే ఏమి జరుగుతుందో దేవుడు అబ్రహాముకు చెప్పాడు. వాగ్దాన సమయం సమీపిస్తుండగా అక్కడొక చిన్న పిల్లవాడు జన్మించాడు. సుందరుడగు బాలుడు జన్మించాడు.
And the parents, Amram and Jochebed, was not afraid of the king's commandments. See, there was something, the grounds was already prepared.
తల్లిదండ్రులు అమ్రాము యోకెబెదు రాజాజ్ఞకు భయపడలేదు. చూశారా? అక్కడొకటి ఉన్నది. నేల ముందుగానే సిద్ధపరచబడినది.
Oh, God, I hope I'm speaking to ground prepared tonight. If the seed can fall in the right place. And there's going to be some, if it isn't, it won't happen.
ఓ దేవా, సిద్ధపరచబడిన నేలను గూర్చి నేను మాట్లాడబోతున్నానని అనుకుంటున్నాను. ఈ రాత్రి విత్తనము సరైన స్థలమందు పడినట్లయితే, అది పడకపోయినట్లయితే అది జరగదు.
That's just same thing we say, Brother Branham, that kind of takes it away from us. If it does, it takes Away from Christianity too. See? You can impersonate anything.
అది అలాంటి విషయమే. వారన్నారు, సహోదరు బ్రన్హాం, అది అతను మా యొద్ద నుండి తీసుకున్నాడు అని. అది జరిగినట్లయితే అది క్రైస్తవం నుండి కూడా తీసుకోబడినది. చూశారా? నీవు దేనినైనను అనుకరణ చేయగలవు.
But if it really falls in, the Word of God falls in the right kind of ground, it's going to bring forth its kind. It's got to, because it's a seed.
అయితే అది నిజముగా లోపల పడినట్లయితే, దేవుని యొక్క వాక్యము సరైన నేలపై పడినట్లయితే అది అటువంటి ఫలమును పుట్టించును. అది తప్పక అలాగూ జరగవలసి ఉన్నది, ఎందుకనగా అది విత్తనమై ఉంటున్నది.
Noah, Moses, his works expressed faith in the promise of the God that he believed.
నోవహు, మోషే అతని క్రియలు తాను నమ్మిన దేవుని వాగ్దానమునున్న పైనున్న విశ్వాసం పైన తెలియచేసినవి.
Pharaoh, the man, could see what was not, he couldn't see how Moses is going to do it, but he knows Moses believed what he was talking about, or he wouldn't be standing in the palace there with a stick in his hand and said, by this stick I'll take him out from you.
ఫరో ఆ మనుషుడు అది ఏమై ఉన్నాడో చూడగలిగాడు. కాదు, మోషే అది ఏ విధముగా చేయగలుగుతాడో అతడు చూడలేకపోయాడు. అయితే మోషే దేన్ని గురించి మాట్లాడుతున్నాడో అది ఎరిగి ఉన్నాడని అతడు ఎరిగి ఉండెను. లేదా చేతిలో కర్ర పట్టుకుని అక్కడ రాజభవనములో అతడు నిలబడి ఉండేవాడు కాదు. చెప్పాడు, ఈ కర్ర ద్వారా వారిని నీ యొద్ద నుండి తీసుకుని వస్తాను అని చెప్పాడు.
An old man 80 years old. Not an athlete. An old man stooped shouldered and whiskers hanging down to his, probably his waistline, gray hair, if he had any.
ఒక వృద్ధుడైన మనుష్యుడు, 80 సంవత్సరాల ముసలివాడు, ఒక ఆటగాడు కాదు. భుజాలు వంగిపోయున్నవి, మీసాలు క్రిందకు ఉగులాడుతున్నవి. బహుశా అతడు నడుము వంగి ఉండవచ్చును. నెరసిన వెంట్రుకలు అతనికి ఏమున్నప్పటికీ.
And there with that stick in his hand, saying, I'm going to take him out. Let the people go. Thus saith the Lord. And if you don't do it, God's going to judge you.
అక్కడ తన చేతిలో ఆ కర్ర పట్టుకుని, నేనా ప్రజలను బయటికి తీసుకుని వెళ్తాను, వారిని వెళ్ళనీవు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవది చేయనట్లయితే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు.
Amen. Why? Was he afraid? Why, just one arrow, one spear, anything else would have ended it. He was fearless. He knowed exactly where he was standing. The God will smite thee, Pharaoh. Yes, sir.
ఆమేన్. ఎందుకని అది చూశారా? అతడు భయపడ్డాడా? ఎందుకు? ఒక్క బాణం, ఒక్క ఈటె, ఏదైనా అంతటితో అంతం. అతడు భయపడలేదు. అతడు ఎక్కడున్నాడో ఖచ్చితంగా అతడు ఎరిగి ఉన్నాడు. దేవుడు నిన్ను మొత్తును ఫరో. అవునండి.
For God told him, you will come to this Again. And he knowed he was going there. Hallelujah.
ఏలయనగా దేవుడు అతనితో చెప్పాడు, మీరు మరలా ఈ పర్వతము యొద్దకు వచ్చెదరు అని. అతడు అక్కడకు వెళ్ళనై ఉన్నాడని అతనికి తెలుసును. హల్లెలూయా!
We know where we're going to at the end of this journey. God has promised there's a land beyond the river. Be fearless in your testimony. Amen.
ఈ జీవితయాత్ర ముగింపులో మనము ఎక్కడికి వెళుచున్నామో కూడా మనకు తెలుసు. దేవుడు వాగ్దానం చేశాడు, నది ఆవల ఒక దేశమున్నది. నీ యొక్క సాక్ష్యమందు భయము లేకుండా ఉండుము. ఆమేన్.
If it's revealed to you, you are fearless. You don't care if the whole world what they say. You're fearless when it's revealed to you that this is the truth coming from God. Then you'll be fearless. If not, you can't be.
అది నీకు బయలుపరచబడినట్లయితే నీవు నిర్భయస్థుడిగా ఉంటావు. లోకమాంతా అయినను నీవు లెక్క చేయవు.